అందరికి హ్యాపీ మార్నింగ్ సార్ హ్యాపీ మార్నింగ్ సార్ సార్ నేను లింగన్ రాజు నా ఎన్వై నంబర్ టూ వన్ టూ జీరో వన్ నైన్ సెవెన్ సార్ నేను మా ఫ్రెండ్ ద్వారా కనకరాజు అని నేను అప్లైను సార్ మా మాధవచారి సార్ ద్వారా నేను ప్రోడక్ట్ వాడుతున్నాను సార్ నా ప్రాబ్లం ఏంటంటే నాకు కొద్దిగా కిడ్నీ ప్రాబ్లం ఉండే కొద్దిగా ఆ ప్రాబ్లం చాలా ఉండే సార్ అయితే నాకు ఒక ట్వంటీ డేస్ కింద మా ఫ్రెండ్ కలిసి ఈ క్యూరి వాడు నేను వాడినా బాగోయినా అని చెప్పిండు అప్పుడు నాకు చాలా అంటే చాలా హ్యాపీ సార్ ఫైవ్ డేస్లో సార్ నాకు యూరిన్ ప్రాబ్లం చాలా ఉన్నాయి సార్ ఫైవ్ డేస్లో కోసం ఒక స్పెషల్ బాత్రూమ్ కట్టుకున్నాను సార్ నేను అంటే స్మెల్ వస్తుంది బాగా డైలీ నేను డ్రింక్ వేస్తుండి సార్ పొద్దున డ్రింక్ వేసుంటే సాయంత్రం డ్రింక్ చేస్తుంటే ఒక పెద్ద మనిషి సార్ నేను ఎప్పుడు పంచదరాల్లో పోతుంటే అసలు ఇప్పుడు నేను డ్రింక్ అసలు నా మనసు గురించి సార్ ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉన్నా సార్ మళ్ళీ ఇంకోటి ఏంటంటే నా ఫ్రెండ్స్ సార్ మా ఫ్రెండ్ ఉన్నాడు ఒక ఆయన క్యాన్సర్ పేషెంట్ ఉన్నాడు ఆయన కూడా నేను ప్రోడక్ట్ ఇచ్చిన సార్ చాలా నేను మంచిగా అయినా మీరు మంచిగా అయినా అని చెప్పిన చాలా అంటే చాలా బాగా సార్ నాకైతే ఎంత హ్యాపీ అంటే ఎంత హ్యాపీ సార్ ఫస్ట్ టైం మాట్లాడడం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ లైన్ ప్రసాద్ సార్కి నాకైతే జీవితాన్ని ఇచ్చింది సార్ మీ అందరికీ చదిపోతే వందనాలు సార్ థ్యాంక్ యూ సార్